నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Swathi. Welcome back to my channel Swathi home thoughts. Friends, ఈరోజు నేను నాకు తినాలనిపించేసి సేమియా పాయసాన్ని ప్రిపేర్ చేశానండి. మనకు తినాలనిపించినప్పుడు కానీ అలాగే పండుగ ఏదైనా అకేషన్ ఏదైనా మనకి సేమియా పాయసం తక్కువని గుర్తు వస్తుంది కదా. ఎందుకంటే టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, అలాగే తొందరగా అయిపోతుంది. చాలా టేస్టీగా ఉండే ఈ రెసిపీని ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ప్రిపేర్ చేస్తారండి. నేను ఎలా ప్రిపేర్ చేస్తున్నానన్నది మీతో షేర్ చేసుకోబోతున్నాను, చూసేయండి. పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని 2 స్పూన్ల వరకు నెయ్యిని వేయండి. వేసి మన దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేయండి. ఇలా కిస్మిస్, జీడిపప్పు, బాదం పప్పు వేసి కలర్ మారేంతసేపు ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా కలర్ మారేంతసేపు ఫ్రై చేసుకున్న తర్వాత వేరొక ప్లేట్లోకి తీసేసుకోండి. తీసేసుకొని ఇందులోనే మనము సేమియాని వేసేయాలి. ఇలా ఒక కప్పు సేమియా వేసి కలర్ మారేంతసేపు కలుపుతూనే ఫ్రై చేసుకోండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేయాలండి. ఎంత ఫ్రై చేస్తే, ఎంత బాగా ఫ్రై అవుతే మనకు పాయసం అంత టేస్టీగా వస్తుంది. ఇలా పూర్తిగా ఫ్రై అయిన తర్వాత వేడి చేసి పెట్టుకున్న లీటర్ పాలను వేసేయండి. పాలు గోరెచ్చగా ఉండాలండి. గోరెచ్చగా ఉంటేనే ఇలా తొందరగా కలుస్తాయి సేమియాలో, లేదంటే సేమియా గడ్డ కడుతుందండి. గోరెచ్చటి పాలు వేసుకుంటే సేమియా చక్కగా ఉడుకుతుంది. ఇలా మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకొని మనం ఉడికించుకున్నామంటే థిక్నెస్ అనేది తొందరగా రాదండి సేమియా పాయసానికి. ఇలా కొద్దిగా ఒక పొంగు వచ్చాక 2-3 యాలకులు దంచి ఆ పౌడర్ వేసేసుకోండి. ఇలా చిక్కటి పాలతో సేమియాని మనకు తినాలనిపించినప్పుడు ప్రిపేర్ చేసుకుంటే ఆహా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇలా 70% ఉడికాక ఇందులో మనము మన స్వీట్నెస్ తగ్గట్టు షుగర్ వేయండి. నేను 5-6 స్పూన్ల వరకు షుగర్ను వేశాను. ఇలా షుగర్ వేశాక 1 టేబుల్ స్పూను నెయ్యిని వేసామంటే తొందరగా చిక్కబడదు. ఇలా చిన్న చిన్న టిప్స్తో మనం సేమియాని ప్రిపేర్ చేసామంటే తొందరగా గట్టిపడకుండా సేమియా ఇలానే లూజుగా ఉండిపోతుందండి. మనం మార్నింగ్ చేస్తే ఈవినింగ్ వరకు కూడా ఇలానే ఉంటుందండి పాయసం. ఇలా ప్రిపేర్ చేసి చూడండి. ఇప్పుడు 2 మినిట్స్ తర్వాత ఇందులో మనం మిఠాయి మేతిని, అమూల్ వాళ్ళది మిఠాయి మేతిని వేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయండి, ఉంటే మటుకి వేయండి. ఒక 3 టేబుల్ స్పూన్స్ వేయండి. వేస్తే ఆ చిక్కదనం, ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. షుగర్ తక్కువ వేసుకొని ఈ మిఠాయి మేతిని వేయండి.
వేసి ఒక 2 మినిట్స్ వరకు ఉడికించుకున్న తర్వాత ఇందులో మనము డ్రై ఫ్రూట్స్ వేసుకొని కొద్దిగా కుంకుమ పువ్వు వేసి సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా మనకి సేమియా పాయసం రెడీ అయిపోతుంది. ఇలా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్, కుంకుమ పువ్వు వేసి సర్వ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందన్నది మళ్ళీ నాతో షేర్ చేసుకోండి. అలాగే మీరు ఎలా ప్రిపేర్ చేస్తారన్నది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియో.